వరంగల్ జిల్లా హనుమకొండ మండలం కాజీపేట గ్రామానికి చెందిన సర్వేస్ ప్రేమలత దంపతులకు ముగ్గురు సంతానం. మానసిక స్థితి సరిగా లేక నరకయాతన పడుచున్న చిన్నారి యశ్వంత్ ఏడు సంవత్సరాలు. మనసున్న మహారాజులు ఆర్థిక సాయం చేసి ఆదుకోవాలని తల్లిదండ్రులు వేడుకుంటున్నారు. కాజీపేట పట్టణం బాపూజీనగర్ కాలనీలో ఉంటున్న తోకల సర్వేస్ ప్రేమలత కూతురు యశ్వంత్ మానసిక స్థితి సరిగా లేకపోవడమేగాక నడువలేని స్థితిలో ఉన్నది. ఎందరో డాక్టర్లకు చూపించారు. ఆమె వైద్యానికి నాలుగు లక్షల వరకు ఖర్చు చేసినా ఫలితం లేకుండా పోయింది. కార్పొరేట్ హాస్పిటల్లో చూపించాలని వైద్యులు సూచించారు. కానీ సరైన వైద్యం అందించే ఆర్థిక స్తోమత లేక కన్నవాళ్లు తల్లడిల్లుతున్నారు. కూలి పని చేసుకుంటూ రెక్కాడితే గాని డొక్కాడని కుటుంబాన్ని నెట్టుకొస్తున్న సర్వేస్ దంపతులకు తమ చిన్నారికి కార్పొరేట్ వైద్యం ఎలా చేయించాలో తెలియక కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. స్థానిక ఎమ్మెల్యేను, అధికారులను ఎన్నిసార్లు కలిసినా ఫలితం లేకుండా పోయిందని, ఎమ్మెల్యే కార్యాలయం చుట్టూ తిరుగుతున్నా ఒక్కరు కూడా స్పందించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కుటుంబం గడవడమే కష్టంగా మారిన పరిస్థితుల్లో తమ చిన్నారిని కాపాడుకునేందుకు ఇబ్బందులు పడుతున్నామని, ఎవరైనా దాతలు ముందుకు వచ్చి ఆదుకోవాలని కోరుతున్నారు.
సార్ నమస్తే సార్. మా పాప పుట్టినాక ఐదు రోజుల తర్వాత బాక్స్లో పెట్టిండ్రు. పదిహేను రోజుల వరకు నాలుగు లక్షలు అయినాయి సార్. ఆ తర్వాత ఇంటికి తీసుకొచ్చినాం. నెల నెలకు ట్రీట్మెంట్ ఇప్పించినాం. వెయిట్ పెరిగి వెయిట్ తక్కువ పెరిగింది కదా, వెయిట్ పెరిగిన కొద్దీ నడుస్తుంది అని చెప్పిండ్రు సార్. ఇప్పుడు ఒక నెల అయితే సెవెంత్ పడతాయి, సెవెన్ పడతాయి సార్. అయినా నడవడం లేదు సార్. మా పాపను గవర్నమెంట్ దాకా తీసుకెళ్ళి మా పాపకు నడక రావాలని వేడుకుంటున్నాం సార్. మాకు పెట్టే అంత స్తోమత లేదు సార్. అందుకనే గవర్నమెంట్ దాకా తీసుకెళ్ళాలని వేడుకుంటున్నాం సార్.